అసలు ఈ దేశానికి వాళ్ళు మొన్న మొన్న కళ్ళు తెరిచిన బీజేపీ నాయకులు. ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క ఇందిరాగాంధీ గారు కానివ్వండి, లేకపోతే రాజీవ్ గాంధీ కానివ్వండి, వాళ్ళు బలిదానాలు కానివ్వండి, దేశ ప్రజల కోసమే అనే ఒక విషయాన్ని కూడా అలాంటి విషయాలను కూడా అలాంటి చరిత్ర లేని బీజేపీ దేశ ప్రజల కోసం బలిదానం ఇచ్చిన రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క విషయాలను, అలాంటి చరిత్ర గల కుటుంబాలను ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి యొక్క రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని రాజకీయ అణిగిదొక్కి అణగదొక్కే ఒక కుట్రలో భాగమే ఈ రాహుల్ గాంధీ గారి యొక్క పర్యటన అడ్డుకోవడంగా ఇది చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు తీవ్రంగా ఖండిస్తుంది. దేవుని పేరు మీద రాహుల్ గాంధీ గారిని బదనాం చేయాలనేది బీజేపీ కుట్ర.
కుట్రని ఎట్లా ఛేదిస్తారు సార్?
ఇది కొంత డైవర్షన్ అయిపోతుంది. ఇది మీ ప్రశ్నలు బాగానే ఉన్నాయి అడగడానికి, కానీ ఇది ఇది ఎట్లుంటుంది అంటే దీని తోకో దిక్కుంటుంది, మూతో దిక్కుంటుంది, రెక్కలో దిక్కుంటే దీని గురించి మాట్లాడితే కొంత ఎటో పోతుంది అంతా దీని సబ్జెక్ట్లో పోతుంది. ఎందుకంటే అల్టిమేట్ బీజేపీ కూడా ఈ ఈ భారత్ న్యాయయాత్ర డైవర్షన్ కావడానికి ఇలాంటి నిందలు వేస్తున్నారు అనే దాంట్లో మనం చాలా స్పష్టంగా చెప్తున్నాం కదా. కాబట్టి దయచేసి మనం దీంట్లో ఈ ఇది ఇంపార్టెంట్. మనము సరే అందరం దేవుళ్ళని మొక్కుతాము, ఏదో కొత్తగా బీజేపీ వాళ్ళు వచ్చి మనకు ట్రైనింగ్ ఇచ్చి దేవుళ్ళు మొక్కమని చెప్పాల్సినంత అవసరం కూడా లేదు అనేది నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. పొద్దున్న లేవగానే అందరం దేవుళ్ళని మొక్కుతాం, కొత్తగా వచ్చి మొన్నటిదాకా ఏదో బతుకమ్మలు ఆడరు బతుకమ్మలు ఆడినట్టు ఆమె కవిత నేనే బతుకమ్మలు ఆడతానని ఆమె సినిమా చూపెట్టింది. ఇప్పుడు కొత్త సినిమా ప్రధానమంత్రి చూపెడుతున్నాడు. అంతే ఏముందండి. తెలంగాణ బతుకమ్మల ఆట ఎట్లయితే అసలు బతుకమ్మలు లేనే లేవు, బతుకమ్మలు అనే ఆమె కొత్త కథ నడిపించింది. అల్టిమేట్ జనాలని విస్మరణం చేయడం, జనాలని వాళ్ళని వాళ్ళని కొంత ఏమంటారు దాన్ని మాయ చేయడం, జనాలను మాయ చేయాలి. ఎట్లా మాయ చేయాలి? రాహుల్ గాంధీ ఫ్యామిలీని ఎట్లా బదనాం చేయాలి? రాహుల్ గాంధీ గారిని ఎట్లా బ్లేమ్ చేయాలి? ఆయన ఆయనని ఇబ్బంది ఎట్లా పెట్టాలి? రాహుల్ గాంధీ గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి? రాహుల్ గాంధీ ప్రజలను కలవద్దు. ఎంతసేపు బీజేపీ ఎజెండా అదే ఉంటుంది. కొన్ని రోజులే దేశ ప్రజలు ఖచ్చితంగా మళ్ళా భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని వారికి పట్టం కడతారు. ఆ రోజులు తప్పకుండా వస్తాయి. శాశ్వతంగా బీజేపీ ఉన్న ఉంటుంది రాజకీయంగా అధికారం అని అనుకోవడం వల్ల మూర్ఖత్వం. తప్పకుండా ప్రజలు తప్పకుండా మళ్ళా రాహుల్ గాంధీ గారికి అధికారం ఇస్తారు. మంచి రోజులు వస్తాయి, మంచి పరిపాలన అందుతుంది.
దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. బీజేపీ కుట్రను కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తిప్పి కొడతాం. బీజేపీ రాజకీయ కుట్రలను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తిప్పి కొడుతుంది రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం. Okay, close.